నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Nara Lokesh Babu Telugu Desam పార్టీలోనూ కూటమి ప్రభుత్వంలోనూ ఈయన నెంబర్ 2 పొజిషన్లో అనధికారికంగా కొనసాగుతున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి తర్వాత నెంబర్ 2 స్థానం ఉప ముఖ్యమంత్రి ఉంటుంది. కానీ ఉప ముఖ్యమంత్రిగా pavankalyan గారు ఉన్నప్పటికీ కూడా naralokesh రాష్ట్ర విద్యా అండ్ IT శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఆయనే పూర్తిగా చక్రం తిప్పుతున్నారు. సో సకల శాఖలను కూడా ఆయన మానిటర్ చేస్తున్నారు. అధికారులు కూడా డిప్యూటీ సీఎం కంటే కూడా naralokesh గారికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఆయన సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలను కానీ డే టు డే ఈ వ్యవహారాలను కానీ ముందుకు తీసుకొని పోయేదానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే ఉప ముఖ్యమంత్రి pavankalyan గారు తన శాఖలకే పరిమితమై మిగతా శాఖల వ్యవహారాల గురించి కానీ ఆ కార్యక్రమాల గురించి కానీ పట్టించుకోవడం లేదు. సో ఈ నేపథ్యంలోనే అంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 6 నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి naralokesh గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలి అనే ఒక డిమాండు పెద్ద ఎత్తున తెర మీదకి వచ్చింది. ఈ డిమాండ్ ఏదో సాదాసీదా తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలు చేసింటే అది పెద్దగా కౌంటబిలిటీ కాదు, పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మంత్రులు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిని చేయాలని కొందరంటే, ముఖ్యమంత్రిని చేయాలి, పార్టీలో ఆయన ప్రాధాన్యత పెంచాలని ఇంకొందరు అన్నారు. ఇంకొందరైతే తెలుగుదేశం పార్టీ పగ్గాలు naralokesh గారికి ఇవ్వాలి, ఇది రైట్ టైం అని చెప్పేసి బహిరంగంగానే డిమాండ్ చేస్తూ వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ వచ్చారు. ఈ వ్యాఖ్యలు వ్యవహారాలని కూడా తెలుగుదేశం పార్టీకి janasenaparty అధ్యక్షుడు pavankalyan గారికి కొంత గ్యాప్ తెచ్చే వాతావరణం కల్పించడంతో chandrababunaidu గారు రంగంలోకి దిగారు. ప్రస్తుతానికి ఆ వివాదాన్ని ప్యాచప్ చేసేలా ఈ వ్యవహారం గురించి, naralokesh గారికి ప్రమోషన్ గురించి, డిప్యూటీ ముఖ్యమంత్రి గురించి లేదా పార్టీ అధ్యక్షుడి గురించి ఇవ్వాలనే డిమాండ్లు ఎవరూ కూడా మాట్లాడకూడదు, వాళ్ళ అభిప్రాయాలు బహిరంగంగా వ్యక్తం చేయకూడదని ఒక అల్టిమేటం ఇచ్చారు. ఆ తర్వాత ఆగిపోయింది. అయితే రాబోయే రోజుల్లో అంటే రాజకీయాల్లో ఎవరు శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు కాబట్టి రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలో ఉన్నాం, naralokesh గారిని ప్రమోట్ చేయడానికి ఇదే సరైన సమయం. అటు పార్టీని ఇటు ప్రభుత్వాన్ని కూడా సమర్థవంతంగా నిర్వహించడానికి naralokesh గారికి ప్రమోషన్ ఇచ్చి అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో కూడా మరిన్ని అధికారాలు కట్టబెడితే రాబోయే ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీ సొంతంగా పోటీ చేసినా కూడా తట్టుకొని నిలబడగలిగే శక్తి సంపాదిస్తుంది అని తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా naralokesh గారు ప్రమోట్ చేస్తున్న నాయకుల్లో, naralokesh గారి గ్రూపులో గట్టిగా అభిప్రాయం వినవస్తుంది. ఈ నేపథ్యంలో naralokesh గారికి పార్టీలో ఒక పవర్ఫుల్ పోస్ట్ ఇవ్వాలని చెప్పేసి chandrababunaidu గారు నిర్ణయించినట్లు తెలుగుదేశం పార్టీలో ఉండే ముఖ్యమైన నాయకులు చెబుతూ ఉన్నారు. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో మహానాడు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. సో ఈ మహానాడుకు దాదాపు 3 నుంచి 4 లక్షల మందిని సమీకరించే ఒక ప్రయత్నం జరుగుతోంది. కడపలో నిర్వహిస్తున్నారు కాబట్టి దీన్ని తెలుగుదేశం పార్టీ మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుని అక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉంది. ఈ మహానాడు వేదికగానే naralokesh గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనే ఒక పదవిని ఇవ్వబోతున్నట్లు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు చెబుతున్నారు. అంటే తెలంగాణలో ఇప్పుడు బీఆర్ఎస్లో కేటీఆర్ గారు, అంటే కేసీఆర్ అధ్యక్షులైతే కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, కార్యనిర్వాహక అధ్యక్షుడు. సో ఈ సెటప్లోనే తెలుగుదేశం పార్టీకి కూడా chandrababunaidu గారు అధ్యక్షులైతే naralokesh గారిని జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడానికి రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. అలాగే naralokesh గారు కూడా రాబోయే 2029 ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అధికారం చేతిలో ఉంది కాబట్టి అటు పార్టీని ఇటు ప్రభుత్వాన్ని కూడా తన హోల్డ్లోకి తెచ్చుకునేందుకు చాలా తెలివిగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు. సో పార్టీలో కూడా ఇప్పటి వరకు అనేక సార్లు పదవులు అనుభవించిన కొంతమంది సీనియర్లను, అంటే ఏజ్ రీత్యా కావచ్చు లేదా వాళ్ళ పనితీరు రీత్యా కావచ్చు, ప్రజల్లో వాళ్ళకుండే అభిమానము, అభిప్రాయాలను వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని సీనియర్లను మెల్లగా పక్కన పెట్టి తన టీమును రంగంలోకి తెచ్చుకొని వచ్చే ఎన్నికల నాటికి పార్టీని నిర్మించుకోవాలా, పునర్నిర్మించుకోవాలా, మరింత బలంగా తయారు చేసుకోవాలని చెప్పేసి లోకేష్ గారు ఆలోచిస్తున్నట్లు వార్తలు బయటకు వస్తున్నాయి. ఇందులో భాగంగానే పొలిట్ బ్యూరోలో కూడా, అంటే పొలిట్ బ్యూరో అంటే పార్టీలో అత్యంత బలమైన ఒక గ్రూప్ అంటే పొలిట్ బ్యూరో. పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా కూడా ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలనేది పొలిట్ బ్యూరోనే నిర్ణయిస్తుంది. ఈ పొలిట్ బ్యూరోలో ఇప్పుడు 25 మంది ఉన్నారు. వీళ్ళలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలా సీనియర్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు 25 మంది ఉన్నారు. సో ఈ 25 మందిలో కనీసం 10 మందిని సీనియర్లను పక్కకు తప్పించి తన టీమును పొలిట్ బ్యూరోలోకి తెచ్చుకొని రాబోయే రోజుల్లో పొలిట్ బ్యూరోను కూడా తన హోల్డ్లో ఉంచుకునేటట్లు లోకేష్ గారు ప్లాన్ చేశారు అని ఒక అభిప్రాయాలు అయితే పార్టీలో వ్యక్తమవుతున్నాయి. ఈ మేరకు పార్టీ నుంచి కూడా మీడియాకు లీకులు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద చూస్తే అంటే naralokesh గారిని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తే వచ్చిన నష్టం ఏంది, కూటమి ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏందని చెప్పి ఎవరైనా అడగచ్చు. సో ఇప్పుడు naralokesh గారు ప్రభుత్వాన్ని, పార్టీని మొత్తానికి తన హోల్డ్లోకి తీసుకొని రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల నాటికి జనసేనను మరింత బలపడకుండా చేసి కంట్రోల్ చేసే ఉద్దేశంతోనే naralokesh గారికి ఈ పవర్ఫుల్ పోస్ట్ ఇస్తున్నారు. దీని ద్వారా అటు పార్టీతో పాటు ఇటు ప్రభుత్వంలో కూడా నెంబర్ 2 పొజిషన్, అంటే అధికారికంగా కాకపోవచ్చు కానీ అనధికారికంగా అయినా కూడా ఎస్ తెర మీద నెంబర్ 2 పొజిషన్ naralokesh గారికి కనపడేలా chandrababunaidu గారు ప్లాన్ చేశారు. ఈ రకంగా pavankalyan గారికి కూడా చెక్కు పెట్టొచ్చనే ఒక రాజకీయ ఎత్తుగడ దీంట్లో దాగి ఉంది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద చూస్తే naralokesh గారికి ప్రమోషన్ అంటే ఇవ్వబోయే పార్టీ పరంగా ఇవ్వబోయే ప్రమోషన్ కూటమిలో ఏ రకమైన పరిస్థితులకు దారితీస్తుంది అనేది మనం ఈ నెలాఖరు తర్వాత చూసే అవకాశాలు ఉండొచ్చని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. నమస్తే.